ఎవరెన్ని కుట్రలు పన్నినా ఉత్తరంలో వైసిపి జెండా ఎగరేస్తాం. ఉత్తర అభ్యర్థి KK రాజు స్పష్టీకరణ. నేలబారు రాజకీయాలు చేసేవారు తనపై ఎన్ని విమర్శలు చేసినా వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని ఉత్తర వైసిపి అభ్యర్థి KK రాజు అన్నారు. ఎన్నికల ప్రచారంలో తన ప్రత్యర్థి అవాకులు చవాకులు పేలుతున్నారని చెప్పారు. ప్రజలు తన వెంట ఉన్నంతకాలం ఎవరికీ భయపడేదే లేదన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా వచ్చే ఎన్నికల్లో విజయం తనదే అంటున్న ఉత్తర వైసిపి అభ్యర్థి KK రాజుతో మా bureau chief Chittibabu face to face.
ఉత్తర వైసిపి అభ్యర్థి KK రాజు గారు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. చాలా కొండవల ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎట్లా ఉంది సార్ ప్రచారం? ఎట్లా ఉంది?
ఈరోజు ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా సరే చాలా సంతృప్తికరంగా ప్రజల దగ్గర నుంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీరు గెలుస్తారు, మేము గెలిపించుకుంటాం, మీరు చేసిన 5 సంవత్సరాలుగా మీరు కష్టపడ్డారు, మా 5 సంవత్సరాలుగా మీరు మాతో పాటే ఉన్నారు అని ప్రజలందరూ కూడా ప్రశంసిస్తున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి కూడా మేలు జరిగింది. మేలు జరిగే క్రమంలో చాలా వరకు కూడా ఆ జీవన ప్రమాణాలు మెరుగుపరిచి లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయింది. ఆర్థికంగా పేద వర్గాల వారికి ఆర్థికంగా వెసులుబాటు వచ్చింది. ముఖ్యంగా మహిళలకు ఆర్థిక స్వావలంబన లభించి మహిళలకు ఆర్థికంగా వెసులుబాటు వచ్చింది. ప్రతి ఒక్కరి ఇంట్లోనే కూడా చదువుకోవాలనుకున్న తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటున్నారు. వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఒక మంచి నమ్మకం ఏర్పడింది. జగనన్న మా కుటుంబ సభ్యుడు, మమ్మల్ని అందరినీ కూడా తోబుట్టువులా చూసుకుంటున్నాడని ముఖ్యంగా మహిళలందరూ కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా మనకున్న అడ్వాంటేజ్ ఈరోజు కొత్తగా క్షేత్రస్థాయిలో జరుగుతున్న చర్చ, పెద్ద ఎత్తున జరుగుతున్న చర్చ, విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ అభివృద్ధి చెందాలంటే అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మట్టుకు ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉపాధి ఉద్యోగావకాశాలు రావాలన్నా, ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలన్నా, ఈ ప్రాంతం అన్ని రకాలుగా ముందుకి నడవాలన్నా ఉత్తరాంధ్ర ప్రాంతం అది జగన్ గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుందని ఒక పాజిటివ్ టాకు ఆ రకంగా కూడా ఈరోజు మా అందరికీ కూడా ప్లస్ అవుతూ ఉంది. నిజంగా కూడా అంతే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందింది. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. నార్త్ నియోజకవర్గానికి సంబంధించి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. 5 సంవత్సరాలుగా అన్ని రకాలుగా కూడా 2004 మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, ఇనార్బిట్ మాల్, రహేజా లాంటి ఏఎంసీ మాల్ లాంటి పెట్టుబడులు తీసుకురావడంలో కావచ్చు, స్కూల్స్ అభివృద్ధి, కొత్త హాస్పిటల్స్ నిర్మాణం, 50 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, అన్ని రోడ్లని వైడెన్ చేసాం, సివిక్ కమ్యూనిటీస్, వాటర్, ఎలక్ట్రికల్ లాంటి సమస్యల్ని, దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ కూడా శాశ్వత పరిష్కారం చూపించాం. కాబట్టి ఎన్నికల ప్రచారంలో చాలా ఉత్సాహవంతంగా, అంటే మనకు కూడా ఇంకా ఎనర్జెటిక్గా, ఎక్కడ ఎండ కొండ అని కాకుండా ఎండ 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 ఉంది, మా కొండ ఉంది, కొండలో ఎండలో కొండలు ఎక్కినా సరే ఎక్కడ అలసట అనిపించట్లేదు. కేవలం ప్రజలు ఇస్తున్న వాళ్ళ ఆశీస్సులు, దీవెనలు ఒక కోలాహలంగా, అంటే కష్టపడ్డదానికి ఒక ఆనందం వాళ్ళు మనకి ఈరోజు సంతృప్తికరంగా ఉంది. సో మనం ఈ సర్వీస్ చేసాం, మనల్ని గుర్తించారు, మనల్ని ఓన్ చేసుకున్నారు అని ఒక ఫ్యామిలీ మెంబర్స్తో ఒక పండగ చేసుకుంటే ఎలా ఉంటుందో ఎన్నికల ప్రచారం కూడా అలా జరుగుతూ ఉంది.
కూటమి నేతలు స్టార్ క్యాంపెయిన్ పేరు చెప్పి ఏదో చేస్తున్నారు, దాని వాళ్ళ మీద కూడా.
స్టార్ క్యాంపెయినర్స్ అందరూ ఏముంది, స్టార్ క్యాంపెయినర్స్ ఈరోజు ఉంటారు, రేపు పోతారు. వాళ్ళకి ఇక్కడ కష్టాలు ఏం తెలుస్తాయి? జగన్మోహన్ రెడ్డి గారి స్టార్ క్యాంపెయినర్స్ ప్రజలే. ఎవరైతే మేలు పొందారో, ఎవరికైతే లబ్ధి చేకూరిందో, ఎవరికైతే మంచి జరిగిందో వాళ్ళే మా party star campaigners. Film actors లాంటి వాళ్ళు ఓకే, సపోర్ట్ చేయడం తప్పు కాదు, కానీ వాళ్ళకి ఇక్కడ మనోభావాల గురించి తెలియదు. ఎవడో స్క్రిప్ట్ ఇస్తాడో స్క్రిప్ట్ చదివిపోతారు. అంటే మానవ దృక్పథం ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా సరే మనం స్వాగతిద్దాం. సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ మెన్స్ కావచ్చు. కానీ ఎలా కాకుండా ఏదో వ్యక్తిగతంగా ఎవడో పట్టుకుని నిన్న వచ్చాడు బాలకృష్ణ, ఎవడో స్క్రిప్ట్ ఇచ్చాడు, అది చదివాడు, పోయాడు, పేరు పలకడం కూడా రాలేదు అతనికి. నా పేరు పలకడమే తెలియలేదు. అతని పేరు పలకలేడికి తెలుసు కాబట్టి నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఏదో మాట్లాడు. నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఏం మాట్లాడుతాడో తెలుసు ఆయనకు. ఒకటే రౌడీ గోండా, రౌడీ గోండా అని మాట్లాడుతున్నాడు. అతను గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే విధంగా రౌడీ గోండా, రౌడీ గోండా అని గంటా శ్రీనివాస్ని గెలిపించాడు. తప్పకుండా ఇప్పుడు 100కి 100% ఆయన సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. సరే, మంచిదే. నేనైతే ఆయన మాట్లాడే ప్రతి మాటని కూడా అతని విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేలబర్ రాజకీయాలు చేసే వ్యక్తిత్వం కాదు. వయసులో పెద్దోడైనా ఆయన స్థాయి తగ్గించుకుని, ఆయన వ్యక్తిత్వాన్ని తగ్గించుకుని విజ్ఞత లేకుండా మాట్లాడుతున్నారు. నేను ప్రజలతో ఉన్నాను, నేనేంటో నాకు తెలుసు, నా నిజాయితీ ఏంటో నాకు తెలుసు, నేను ఎంత నిస్వార్థంగా సేవ చేస్తానో నాకు తెలుసు, అది ప్రజలకు తెలుసు. నువ్వేదో తాటాకు చెప్పులు ఉడతూపులు ఊపేసి బెదిరి నీ ఒకరింపులకి ఎవరు భయపడే పరిస్థితి అయితే లేదు. ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు.
ఇది ప్రజలే స్టార్ క్యాంపెయిన్ అని, వైసీపీకి ప్రజలే స్టార్ క్యాంపెయిన్ అని, జగనే తనకు ముఖ్యమంత్రి చేసి తీరుతామని, ఈ నియోజకవర్గంలో తన విజయం ఖాయమని KK రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయేష్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.